తమ వాహనాలను అమ్మకాలు చేసేవారు తక్షణమే కొనుగోలు చేసి వ్యక్తుల పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలని, లేకుంటే భవిష్యత్తులో జరిగే దుష్ప్రభావాలపై పాడేరు DSP షేక్ షహబాజ్ అహ్మద్ అవగాహన కల్పించారు. వాహనాలు అమ్మకాలు చేసి ఇంకా సదరు వాహనం తమ పేరుతో ఉంటే ఏం జరుగుతుందో DSP గారి మాటల్లో విందాం. కిల్లువారి వివాహ విందు ఆహ్వానం. మా కనిష్ట కుమార్తె చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి వైష్ణవిని కిల్లంకోట గ్రామ వాస్తవ్యులు శ్రీ మత్స్యరాస పెంటంరాజు శ్రీమతి లక్ష్మమ్మ దంపతుల కనిష్ట కుమారుడు చిరంజీవి ప్రసాద్ రాజుకు పాడేరు మోదుకొండమ్మ తల్లి కళ్యాణ మండపనందు ఈ నెల ఇరవై రెండవ తేదీ గురువారం పెద్దలు కుటుంబ సభ్యుల సమక్షంలో వివాహం జరిగినది. కావున ఈ నెల ఇరవై ఏడవ తేదీ మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పాడేరు శ్రీ మోదుకొండమ్మ ఆలయ ప్రాంగణంలో విందు ఏర్పాటు చేయడం జరిగినది. మీ రాకకై ఆహ్వానించువారు శ్రీ కిల్లు కోటిబాబు నాయుడు, శ్రీమతి అనంతకుమారి, పాడేరు మేజర్ పంచాయతీ.
అమ్మేస్తున్నారు అంతే, డబ్బులు ఇచ్చుకుంటున్నారు, ఆ కొనేస్తున్నారు అంతే. ఆ బండి పాత ఓనర్ పేరు మీద అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ బండి అలాగే పాత ఓనర్ పేరు మీద ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ కన్సర్న్ బండితో వాడేమైనా యాక్సిడెంట్ చేసినా లేదా ఆ బండితో వాడేమైనా గాంజా ట్రాన్స్పోర్ట్ చేసినా కూడా ఏమవుతుందంటే ఆ పాత ఓనర్ పేరు అలాగే ఉండిపోతుంది. అవునా కదా? ఆ పేరును అలాగే మనము కేసులో పెడుతుంటాం. కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బండి మీరు ఎవరికైనా అమ్మినప్పుడు, సెకండ్ హ్యాండ్లో అమ్మినప్పుడు ఖచ్చితంగా ప్రాపర్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవ్వాల్సిందే. అది అవ్వకపోతే మాత్రం మిమ్మల్ని కూడా ముద్దాయిగా చేరుస్తారు. కాబట్టి బండి అమ్మినప్పుడు కొన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, కంప్లీట్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి మీరు. అది అవ్వకపోతే కనుక మీరు ఇబ్బంది పడతారు. అర్థమవుతుందా? నెక్స్ట్, ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో పేరెంట్స్ పిల్లలకు లైసెన్స్ ఉండవు, కౌన్సిలింగ్ ఇస్తాం. ఫస్ట్ టూ టైమ్స్ మాత్రం కౌన్సిలింగ్ ఇస్తాం. థర్డ్ టైం ఏం చేస్తామంటే ఖచ్చితంగా ఆ పిల్లవాడి మీద కేసు పెడతాము, ఆ పేరెంట్ మీద కేసు పెడతాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలందరూ కూడా ఏం చేస్తారంటే క్రికెట్ ఆడడం కానీ వాలీబాల్ ఆడదాం అని చెప్పేసి బైక్ తీసుకుని వెళ్ళిపోతారు. ఆ తాగి తిరగడం కానీ అలాంటి చేస్తుంటారు. కింద పడి ఏమైనా మాత్రం లైఫ్ లాంగ్ అది ఒక బాధ ఉండిపోతుంది. కాబట్టి ఇంతవరకు మనం ఆపి ఇదంతా చెప్పినందుకు కారణం ఒకటే, మీ సేఫ్గా ఉండండి. మీ మీద మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆధారపడి ఉంటారు. మీరు ఉదయం నుంచి సాయంత్రం కష్టపడి, అవునా కదా, సాయంత్రం వరకు కష్టపడి మీరు ఇంటికి వెళ్తారు. మీరు వెళ్తేనే ఇంట్లో వాళ్ళకు పూట గడుస్తుంది, అవునా కదా? అవునా కదా చెప్పండి. కాబట్టి మీరు మీ మీద మీ పిల్లలు డిపెండ్ అయి ఉంటారు, మీ వైఫ్ డిపెండ్ అయి ఉంటారు, మీ పేరెంట్స్, మీ అక్కలు, మీ చెల్లెళ్ళు, మీ తమ్ముళ్ళు అందరూ ఉంటారు. అందరూ కూడా సేఫ్గా ఉండాలి, ఉండకూడదు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఏది పనిష్మెంట్గా భావించకండి. పోలీస్ చేసేది మీకోసమే. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అందరి మీద కూడా లైసెన్స్ లేకపోతే ఐదు వేల రూపాయలు ఫైన్ వేయబడుతుంది.
లైసెన్స్ లేకపోతే పదివేల రూపాయలు ఫైన్ వేయబడుతుంది. హెల్మెట్ లేకపోతే కనుక వెయ్యి రూపాయలు ఫైన్ వేయబడుతుంది. ఇంకా ఇంకేమున్నా ఫైన్? ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా మనకు ఫైన్ వేయబడుతుంది. కాబట్టి సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేసినా కూడా, అంటే వేరియస్ కైండ్స్ ఆఫ్ మనకు ఫైన్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా ఎవరైతే ఈ నామ్స్ వైలేట్ చేస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఫైన్స్ వేయబడతాయి. ఫైన్స్ కూడా ఇప్పుడు బాగా ఎన్హాన్స్ అయి ఉన్నాయి. చాలా ఎక్కువ మోతాదులో ఫైన్స్ ఇప్పుడు ఆ, పడుతున్నాయి. కాబట్టి అందరూ కూడా సేఫ్ గా వెళ్ళాలి, సేఫ్ గా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరి నుంచి ఇదే కోరుకుంటామండి.
కాదండి, అండి నగర పరిధిలో హెల్మెట్ అవసరం లేదంటున్నారు కదా, మరి దాని గురించి ఏంటి?